మతి స్థిమితం లేని అనాథకు అండగా నిలిచి మానవత్వం చాటుకున్నారు హోప్ స్వచ్ఛంద సేవా సమితి మరియు సింధు ఆర్ట్స్ అకాడమీ ఫౌండర్ చైర్మన్ దైత వెంకన్న. ఆ వివరాలేంటో ఇప్పుడు చూద్దాం.
హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారి సుమన్ కంపెనీ సమీపంలో జియో పెట్రోల్ బంక్ పక్కన గత ఆరు మాసాల నుండి ఏ రాష్ట్రమో ఏ కన్న తల్లి బిడ్డో మతిస్థిమితం కోల్పోయిన మానసిక దివ్యాంగుడు. అతనికి నావారు అనేవారు ఎవరూ లేరు. దిక్కుమొక్కు లేని ఓ అనాథ చెట్టు కింద తలదాచుకున్నాడు. అతనికి మన భాష రావడం లేదు. మనం మాట్లాడేది అతనికి అర్థం కావడం లేదు. పచ్చని చెట్లే అతనికి రక్షణ కవచాలు. ఎవరైనా బాటసారులు టిఫిన్ కానీ భోజనం కానీ పెడితే తింటున్నాడు. వస్త్రాలు లేవు. అక్కడే ఫ్లెక్సీలు ఒక బస్తా కప్పుకొని ఎండకు ఎండి వానకు తడిచి ప్రస్తుతం చలికాలం చలికి గజగజ వణుకుతూ అక్కడే పడుకుంటున్నాడు. అతను వరి బీజం హైడ్రోసిల్ సమస్యతో తీవ్రమైన నొప్పులతో చాలా బాధపడుతున్నాడు. నాకు సమాచారం తెలిపిన వెంటనే స్పందించిన హోప్ స్వచ్ఛంద సేవా సమితి సింధు ఆర్ట్స్ అకాడమీ వ్యవస్థాపక అధ్యక్షులు సామాజిక కార్యకర్త దైద వెంకన్న, జాజిరెడ్డిగూడెం హోప్ స్వచ్ఛంద సేవా సమితి మండల కోఆర్డినేటర్ దడిపల్లి వెంకట్ అతని వద్దకు వెళ్ళి టిఫిన్ వాటర్ బాటిల్ తీసుకుని వెళ్ళి ఇచ్చి ఎంతో ఆకలితో ఉన్నట్లు పాపం అతనికి టిఫిన్ వాటర్ బాటిల్ ఇవ్వగానే వెంటనే తీసుకుని టిఫిన్ తిని మంచినీళ్ళు తాగాడు. మాకు చాలా బాధ అనిపించింది. అతన్ని ప్రభుత్వ జనరల్ హాస్పిటల్ సూర్యాపేటలో చేరిక చేసి హైడ్రోసిల్ ఆపరేషన్ చేపించి అనంతరం అనాథ ఆశ్రమంలో చేర్పిస్తామని, అతనికి సహాయం చేయటానికి మా యొక్క హోప్ స్వచ్ఛంద సేవ సమితి కృషి చేస్తుందని, దయచేసి మానవత్వంతో దయార్థ హృదయంతో స్పందించగలరని కోరారు.
పూజలో పెట్టు, పూజలో పెట్టు, పూజలో పెట్టమ్మా. పూజ లేదా ఇది ఆపు. ఇది ఇది.
ఎవరు ఎవరు?